ఢిల్లీలో వర్షం బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో పలుచోట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. వర్షపు నీటిలో కార్లు, ట్రక్కు చిక్కుకుపోయాయి. తీవ్ర గాయాలకు విమానాశ్రయ టెర్మినల్ 1లో పైకప్పు కూలి 3 కార్లపై పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పలు వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్న సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఢిల్లీలో వరుణ విధ్వంసంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, ఢిల్లీలో వాన బీభత్సానికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఢిల్లీలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాదాపు దేశ రాజధాని ప్రాంతం మొత్తం ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సెంట్రల్ ఢిల్లీలోని పలు క్వార్టర్స్ లో, అంటే సెంట్రల్ ఢిల్లీలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు ఉండేటువంటి పలు భవనాల్లో కూడా వర్షపు నీరు రావడంతో ప్రస్తుతం అక్కడ సిబ్బంది అంతా నీటిని బయటికి ఎత్తిపోసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఇది గత రాత్రి అర్ధరాత్రి నుంచి 1 గంట 2 గంటల నుంచి భారీ వర్షాలు కురుస్తుండటంతో ఈ రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఢిల్లీ రైల్వే స్టేషన్ కు వెళ్లేటువంటి దారులన్నీ జలమయమయ్యాయి. అదే సందర్భంలో ఢిల్లీ విమానాశ్రయానికి వెళ్లేటువంటి దారులు కూడా అదే పరిస్థితుల్లో పూర్తి స్థాయిగా నీటితోటి నిండిపోవటము, దానికి అనుగుణంగానే సిబ్బంది అంతా తమ అన్ని విభాగాలు తమ సిబ్బందిని మోహరించి పూర్తి స్థాయిలో నీటిని పక్కకు తప్పించే పని చేస్తూ ఉన్నారు. మరోవైపు ఢిల్లీ విమానాశ్రయంలో భారీ వర్షాల కారణంగానే ఢిల్లీ విమానాశ్రయం లోని టెర్మినల్ 1 వద్ద ఒక విషాదమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఢిల్లీ విమానాశ్రయం టెర్మినల్ 1 లో ఉండేటువంటి పైకప్పు కార్లు, ప్రయాణికులు ఎక్కడైతే దిగి అక్కడి నుంచి విమానాశ్రయం లోపలికి వెళ్ళాలి, టెర్మినల్ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. డిపార్చర్స్ లోకి నిష్క్రమణలకు వచ్చేటువంటి ప్రయాణికులు ఉదయం కాలంలో 5 గంటల సమయంలో ఈ రకమైనటువంటి ఘటన జరిగినట్టుగా విమానాశ్రయ వర్గాలు వెల్లడించాయి. ఘటన జరిగిన మరుక్షణమే అత్యవసర సిబ్బంది అంతా దీనిపైన ముమ్మర చర్యలు చేపట్టారని, కొంతమంది గాయపడ్డారని చెప్పారు తప్ప ఎంతమంది ఇప్పటివరకు గాయపడ్డారు, ఎంత నష్టం జరిగింది అనేటువంటి విషయాలు మాత్రం ఢిల్లీ విమానాశ్రయ వర్గాలు వెల్లడించలేదు. మరోవైపు మరో కొద్దిసేపట్లో పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు విమానాశ్రయంలో జరిగిన ఈ ఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని సందర్శించబోతున్నారు. సందర్శించి అక్కడ జరిగినటువంటి పరిస్థితులను పరిశీలించి అనంతరం విమానాశ్రయ వర్గాలు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి అధికారుల నుంచి పూర్తి వివరాలు సేకరించబోతున్నారు. అదే సందర్భంలో ఢిల్లీలోని మిగతా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే జలమయమయ్యాయో, ఎక్కడైతే ముంపుకు గురయ్యాయో వాటన్నిటి చోట్ల ఢిల్లీ జల బోర్డు అధికారులు, ఢిల్లీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు, ఢిల్లీ ప్రభుత్వ అధికారులు ముగ్గురు సమన్వయంతో ముమ్మర చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ ను నియంత్రించటము, దాంతో పాటుగా లోతట్టు ప్రాంతాలను లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోకి తరలించడం వంటి ముమ్మర ఏర్పాట్లను అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సెంట్రల్ ఢిల్లీలో పలు చోట్ల చెట్లు కూలటం వంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. వాటన్నిటిని తొలగించే పనిలో ఎన్డీఎంసీ సిబ్బంది ప్రస్తుతం నిమగ్నమై ఉన్నారు.
ధన్యవాదాలు అరుణ్.